అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. కాళేశ్వరం కేసును సిబిఐకి అప్పగించేటటువంటి కార్యక్రమం చేసిండు. నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండో ఫస్ట్ ఈ వీడియో వినండి.
ఈ కేసును అధ్యక్ష, ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కి అప్పగించడం సముచితము. అందుకే ఈ కేసు దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించడానికి సభ నిర్ణయం తీసుకుంటున్నది తమ అనుమతితో అధ్యక్ష. ఎన్నో రకాల అంశాలు, విచారణ అర్హమైన విషయాలు ఇందులో ఉండడం వల్ల సిబిఐ ఎంక్వైరీకి మా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయనైనది. ఈ సభ దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించి సిబిఐ ఎంక్వైరీలో ఊరు పేరు అంచనాలు మార్చి దోచుకున్న వాళ్ళందరినీ శిక్షించడానికి అవసరమైన నిజాయితీతో కూడుకున్న విచారణ జరగాలని ఆశిస్తూ తమరి దగ్గర సెలవు తీసుకుంటున్న అధ్యక్ష.
విన్నారు కదా, ఇది రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఏదైతే కేసు ఉందో మేము సిబిఐకి అప్పచెప్తున్నాం, అందరూ దీనికి మద్దతు ఇవ్వాలి, సిబిఐ తెలుస్తుంది ఏం జరుగుతుంది ఏందనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దామనేది రేవంత్ రెడ్డి వర్షన్. సరే, సిబిఐకి ఇద్దామని ఎప్పుడైతే డిసిషన్ తీసుకున్నారో తర్వాత ఇటు ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు, చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇదే రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి సిబిఐని పట్టుకొని, ఈడీని పట్టుకొని, ఐటీని పట్టుకొని రకరకాలుగా మాట్లాడిండు. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి దర్యాప్తు సంస్థలు, ఇవన్నీ దర్యాప్తులు చేయవు, కేంద్రానికి సపోర్ట్ చేస్తాయి, మోదీ జేబుల కోసం పనిచేసేటటువంటి సంస్థలు అని చెప్పి రకరకాలుగా రేవంత్ రెడ్డి మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఈ ఈడీ అనేది మొత్తం కూడా బీజేపీకి సంబంధించినటువంటి సంస్థ, ఈ సిబిఐని కూడా నమ్మనికి లేదు, ఐటీని నమ్మనికి లేదని చెప్పి రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడినటువంటి మాటలు. అంటే సినిమాలో కొన్ని డైలాగులు ఉంటాయి కదా, అన్న రూల్స్ పెడతాడు కానీ అన్న ఫాలో గాడు అని అంటారు కదా, రేవంత్ అన్న కూడా సేమ్. ఇదే రేవంత్ రెడ్డి పీసీసీ ఉన్నప్పుడు సిబిఐని పొట్టు పొట్టు తిట్టిండు, ఈడీని పొట్టు పొట్టు తిట్టిండు, ఐటీని పొట్టు పొట్టు తిట్టినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు సిబిఐ పైన అంత నమ్మకం వచ్చిందా? అసలు సిబిఐ అంటేనే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కాదు, సెంట్రల్ బీజేపీ ఇన్వెస్టిగేషన్ అని చెప్పినటువంటి రాహుల్ గాంధీ, మరి రాహుల్ గాంధీ స్టేట్మెంట్స్ రేవంత్ రెడ్డి మర్చిపోయిండా? లేకపోతే రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడినటువంటి మాటలు మర్చిపోయిండా? సిబిఐ పైన నమ్మకమే లేదని చెప్పినటువంటి కాంగ్రెస్ లీడర్లకు ఈ కాళేశ్వరానికి సంబంధించినటువంటి కేసు అంశంలో సిబిఐఏ విచారణ చేయాలని చెప్పి ఇంత నమ్మకం ఎందుకు వచ్చింది? ఇంత నమ్మకం రావడానికి గల కారణం ఏంది? రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ.
సరే, కొన్ని కొన్ని మనం కీలకమైనటువంటి అంశాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరుగుతుంది ఏందనేది నేను పిన్ టు పిన్ నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. అంతకంటే ముందు దయచేసి ఫస్ట్ టైం వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, నేను ఇంకా గట్టిగా బలంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తా. రేవంత్ రెడ్డి సిబిఐకు కాళేశ్వరానికి సంబంధించిన కేసు ఎందుకు ఇచ్చిండు, 2-3 పాయింట్స్ మనం కీలకంగా మాట్లాడుకుందాం. ఆ తర్వాత నేను బ్రీఫ్గా అక్బరుద్దీన్ ఏం మాట్లాడిండు, రేవంత్ రెడ్డి ఏం సమాధానం చెప్పిండు అనేది కూడా కొన్ని వీడియోస్ నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎక్కడ కూడా ఈ వీడియో మిస్ కావద్దు, చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఇక రేవంత్ అన్న సిబిఐకు కేసు అందుకు అప్పగించిండు అంటే, ఫస్ట్ గతంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి కేసు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, ఆమె పైన ఈడీ విచారణ జరుగుతున్నది. ఈడీ విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో కవితను ఇంకా అరెస్ట్ చేస్తలేరు, కవితను ఇంకా లోపటేస్తలేరు. అంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే కావచ్చు, బీజేపీ కవితకు సపోర్ట్ చేస్తున్నది, వీళ్ళంతా ఒకటే అని చెప్పి రకరకాల చర్చలు నడిచినాయి. అసెంబ్లీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత పార్లమెంట్ ఎలక్షన్కి సంబంధించినటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీకి ఎంపీ సీట్లు ఇంపార్టెంట్ కాబట్టి, సో తెలంగాణలో బీజేపీ సీట్లు ఎక్కువ రావాలనేటటువంటి ఆలోచనతోనో ఏమో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను కరెక్ట్ ఎలక్షన్ టైంలో అరెస్ట్ చేసినారు. ఎలక్షన్ టైంలో అరెస్ట్ చేసి తీహార్ జైల్లో పెట్టినారు. అంటే ఎలక్షన్ కోసమే బీజేపీ పనిచేస్తుంది అనేది ఒక చర్చ నడిచింది అప్పుడు. కానీ నిజంగా ఎమ్మెల్సీ కవితను గనక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీజేపీ అరెస్ట్ చేయకపోతే ఖచ్చితంగా బీజేపీకి ఇబ్బంది అవుతుండే. అప్పటికే తెలంగాణ ప్రజలు కవిత పైన ఆరోపణలు ఉన్నాయి, ఏదో ఈడీ విచారణ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వస్తున్నారు పోతున్నారు, కవిత ఢిల్లీకి పోతుంది, ఆఫీస్లో విచారణ ఎదుర్కొంటుంది వస్తుంది, అసలు ఏం పట్టించుకుంటలేరు. అంటే బీఆర్ఎస్ తప్పు చేసినా బీజేపీ ఏమంటలేదంటే కేసీఆర్ మోదీ ఇద్దరు కలిసిపోయారేమో, ఇద్దరు కలిసిపోయి కవితను సేఫ్ జోన్లో పెడుతుర్రేమో అని చెప్పి రకరకాల చర్చలు నడిచినాయి. ఎప్పుడైతే కవితను అరెస్ట్ చేసిరో అబ్బా బీజేపీ గ్రేటు, అసలు బీఆర్ఎస్ పార్టీ ఎంత తప్పు చేసినా బీఆర్ఎస్ పార్టీ ఏం చేసినా వదిలిపెడుతుంది అనుకున్నాం. కానీ ఒక మాజీ ముఖ్యమంత్రి బిడ్డ, మాజీ ఎంపీని, ఒక ఎమ్మెల్సీని తీసుకుపోయి జైల్లో పెట్టినారు, బీజేపీ గ్రేట్ అనేటటువంటి ఒక ముద్ర కూడా వచ్చింది. ఎప్పుడైతే కవితను అరెస్ట్ చేసిరో అప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీకి 8 సీట్లు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన సందర్భంలో కవితను అరెస్ట్ చేయకపోతే బీజేపీ కానీ సీట్లు రాకపోతుండే అనేది ఒక చర్చ. సరే, ఏది ఏమైనా కవిత విషయంలో భారతీయ జనతా పార్టీ కొంత సక్సెస్ అయింది, కొంత ఫెయిల్ అయింది. ఇదే అరెస్ట్ ఏమో అసెంబ్లీ ఎలక్షన్లోనూ చేస్తే బీజేపీ సూపర్ అవినీతి పరులను లోపల పెడుతుంది అనేటటువంటి ఒక అంశం ఉంటుండే. కానీ కవితను అరెస్ట్ చేయలేకపోయారు. సరే, కొంత బాధాకరమైనటువంటి అంశమైనా కూడా తర్వాత బీజేపీ కొంత సక్సెస్ అయింది, కవితను ఎట్లో అట్లా తీసుకుపోయి లోపల పెట్టే కార్యక్రమం చేశారు. ఓకే రైట్, ఇది అసలు కథ. రెండో అంశం, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు సిబిఐకి అప్పచెప్పిండు? ఇదే రేవంత్ రెడ్డి పీసీసీ ఉన్నప్పుడు కవితను తీహార్ జైలుకు పంపిస్తలేరు, కవితను ఈడీకి విషయంలో అరెస్ట్ చేస్తలేరు, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటేనే ఆయన గతంలో ప్రచారం చేసిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేతిలో బంతి, అసలు బంతి రేవంత్ రెడ్డి చేతిలో ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేసిండు, సిబిఐకి కాళేశ్వరానికి సంబంధించినటువంటి అంశాన్ని అప్పగించిండు. ఇప్పుడు సిబిఐ గనక కాళేశ్వరం పైన ఎంక్వైరీ చేసి కేసీఆర్ను హరీష్ రావును అరెస్టు చేయకపోతే రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు తెలుసా?
మేము సిబిఐకు కేసు అప్పగించినాము, కానీ కేసీఆర్ పైన విచారణ చేస్తలేరు, కాళేశ్వరం పైన ఇంకా సిబిఐ విచారణ చేస్తలేరు. అంటే సిబిఐ కాళేశ్వరం గురించి విచారణ చేస్తలేదు, కేసీఆర్ పైన యాక్షన్ తీసుకుంటలేరు అంటే కేసీఆర్ బీజేపీ రెండు ఒకటే అనేది రేవంత్ రెడ్డి ఎస్టాబ్లిష్ చేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి చేతులు దులుపుకున్నాడు. నాకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థ పైన రేవంత్ రెడ్డికి గౌరవం లేదో, నమ్మకం లేదో, మర్యాద లేదో అర్థమవుతుంది. ఇప్పుడు సిట్టు విచారణ చేపించవచ్చు కదా. ఇప్పుడు ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారంలో సిట్టు విచారణ నడుస్తుంది, సిట్టు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు పైన సిట్టు విచారణ చేపించవచ్చు కదా. సిట్టుతో దర్యాప్తు చేపించిన తర్వాత కేసీఆర్ నిజంగానే తప్పు చేసినట్టయితే కేసీఆర్ని అరెస్ట్ చేయవచ్చు, విచారణకు ఎదుర్కోవచ్చు, ఇవన్నీ చేయొచ్చు కదా. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవస్థల పైన ఎందుకు మీకు నమ్మకం లేదు? సిఐడికి ఇవ్వచ్చు కదా, సిఐడికి ఎందుకు ఇస్తలేరు? సిట్టు విచారణకి ఎందుకు ఇస్తలేరు? ఒక స్పెషల్ ఫోర్స్ని పెట్టి స్పెషల్ ఫోర్స్ తోటి మీరు విచారణ చేపించవచ్చు కదా, ఎందుకు చేపిస్తలేరు? రిటైర్డ్ జడ్జిలతోటి మీరు డైరెక్ట్ ఒక విచారణ కమిటీ వేయవచ్చు కదా, ఎందుకు వేస్తలేరు? రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ అంటే మన తెలంగాణ పోలీసుల పైన నమ్మకం లేదా, తెలంగాణ వ్యవస్థల పైన నమ్మకం లేదా రేవంత్ రెడ్డి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అసలు మాకు సిబిఐ పైన నమ్మకమే లేదని చెప్పినటువంటి సిబిఐకి కేసు ఎందుకు ఇచ్చిండు అంటే, రేపటి రోజు రాబోతున్నటువంటి 2028 ఎన్నికలలో ఒకవేళ ఈ మొత్తం 3 years, ఇంకా కాంగ్రెస్ అధికారం 3 సంవత్సరాలు మాత్రమే ఉంది, ఇప్పుడు డిసెంబర్ వస్తే 2 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఈ 3 సంవత్సరాలలో కేంద్ర ప్రభుత్వం, I mean CBI గనక, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ గనక కాళేశ్వరం పైన యాక్షన్ తీసుకోకపోతే రేవంత్ రెడ్డి మళ్ళీ ఎన్నికల ప్రచారంలో సేమ్ పాట పాడతాడు. కేసీఆర్ను అరెస్ట్ చేయకపోవడానికి కారణం మేము కేంద్రానికి ఎందుకు అప్పగించినాం, సిబిఐ అంటే నమ్మకం ఉండి అప్పగించినాం, కానీ సిబిఐ బీజేపీకి పనిచేస్తూ ఉంది, ఈ బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే. గతంలో బీఆర్ఎస్కు పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క సీటు రాకపోవడానికి కారణం బీఆర్ఎస్ మొత్తం బీజేపీ సపోర్ట్ చేసింది, అందుకే 8 వచ్చినాయి. ఇట్లా కూడా రేవంత్ రెడ్డి మాట్లాడే కార్యక్రమం చేసిండు, ఇప్పుడు మాట్లాడతాడు కూడా. రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లానింగ్ అదే, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే కాబట్టి కేసీఆర్ పైన యాక్షన్ తీసుకోలేదు, కాళేశ్వరం గురించి సిబిఐకి అప్పచెప్పినా ఇప్పటిదాకా మీరు ఎందుకు పట్టించుకుంటలేరు అని చెప్పి బీజేపీని ప్రెజర్ చేసి బీఆర్ఎస్ని బద్నాం చేసేటటువంటి కార్యక్రమం రేవంత్ రెడ్డి చేయబోతున్నాడు. రేవంత్ రెడ్డి ప్రధాన ఎజెండా ఇదే. ఇదే మామూలు ఎజెండా కాదు, ఒక భయంకరమైన ఎజెండా ఇది. కానీ దీంట్లో రేవంత్ రెడ్డికి లాజిక్ అర్థమవుతలేదు అసలు. అసలు రేవంత్ రెడ్డికి అర్థం కానటువంటి లాజిక్ ఏం చెప్పనా, రేవంత్ రెడ్డి ఆయన ప్లాన్ బోల్తా కొడుతున్నాడు. వాస్తవానికి నేను చెప్తా, రేవంత్ రెడ్డి కనుక సిట్టు విచారణ చేసి రాష్ట్ర ప్రభుత్వానికే కాళేశ్వరానికి సంబంధించినటువంటి కేసు ఇచ్చి ఉంటే, ఒకవేళ సిట్టు విచారణ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ సిట్టు విచారణ ఇస్తే, సిట్టు విచారణ మొత్తం అయిపోయినాక కేసీఆర్ దీనికి బాధ్యుడు, కేసీఆర్ మొత్తం ఆగం చేసిండు కాళేశ్వరాన్ని, 1,00,000 కోట్లు అప్పు చేసిండు, కేసీఆర్ వల్ల కాళేశ్వరం కూలిపోయింది, కేసీఆర్ పైన యాక్షన్ తీసుకుంటున్నామని చెప్పి సిట్ అధికారులు కేసీఆర్ని అరెస్ట్ చేసి కేసీఆర్ను కోర్టుకు పంపించి కేసీఆర్ని జైల్లో పెడితే, అబ్బా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అద్భుతం చేసింది, రేవంత్ రెడ్డి ఒక సిట్టు విచారణ చేయించిండు, సిఐడి విచారణ చేయించిండు, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక స్పెషల్ కమిటీ చేయించిండు, వాళ్ళు విచారణ చేసి కేసీఆర్ అరాచకాన్ని బయటపెట్టి కేసీఆర్ని లోపడేసిర్రు, రేవంత్ రెడ్డి నిజంగా గ్రేట్ అని రేవంత్ రెడ్డికి పేరు వస్తుంది, రేవంత్ రెడ్డికి మంచి పేరు వస్తుంది. ఇప్పుడు సిబిఐకి అప్పచెప్పిర్రు. ఒకవేళ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాలనుకుంటే, లేకపోతే బీజేపీకి ఎక్కువ స్కోప్ ఉండాలనుకుంటే, మీరు ఏదైతే కాళేశ్వరానికి సంబంధించినటువంటి కేసు ఇప్పుడు సిబిఐకి ఇచ్చారు కదా, సిబిఐ కనుక ఇప్పుడు రంగంలోకి దిగి టకా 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 కాళేశ్వరం గురించి మొత్తం తెరపైకి తీసుకొచ్చి కాళేశ్వరం స్కామ్ను బయటపెట్టి కేసీఆర్ని తీసుకుపోయి లోపటేసిర్రు అనుకో, రేవంత్ రెడ్డికి పేరు రాదు, బీజేపీకి వస్తుంది పేరు. సిబిఐకి ఇచ్చుడుతోటే కేంద్ర సంస్థ టక్కునొచ్చి ఇగో టకటక ఈ మొత్తం విచారణ కంప్లీట్ చేసిరు, కేసీఆర్ అరాచకం బయటపెట్టి కేసీఆర్ హరీష్ రావును అరెస్ట్ చేసిరు, లోపటేసిర్రు, నిజంగా బీజేపీ గ్రేట్ అని బీజేపీకి వస్తుంది ఆ పేరు, రేవంత్ రెడ్డికి రాదు. మరి ఇది రేవంత్ రెడ్డికి లాజిక్ అర్థం కాలేదో ఏమో, లేకపోతే అసలు రాష్ట్ర ప్రభుత్వం ఈ పని చేయొద్దు అనుకున్నాడో, లేకపోతే ఈ తెలంగాణలో బీజేపీకి స్కోప్ రావడానికి, తెలంగాణలో బీజేపీకి కొంత ఎక్కువ స్కోప్ అంటే కొంత రాజకీయాలలో ఎక్కువ రావడానికి, ఇప్పుడు కాంగ్రెస్ తర్వాత ఉన్నదే బీఆర్ఎస్ స్కోపు కాబట్టి బీఆర్ఎస్ ప్లేస్లోకి బీజేపీ సెకండ్ ప్లేస్లోకి రావడానికి, బీఆర్ఎస్ని థర్డ్ ప్లేస్లో నెట్టడానికి మరి ఇటు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు మోదీ సార్తో మాట్లాడితే మోదీ గారు వీళ్ళతో మాట్లాడి వీళ్ళు ఏమన్నా రేవంత్ రెడ్డితో మాట్లాడుతున్నారా, ఇదంతా చంద్రబాబు డైరెక్షన్లో నడుస్తుందా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. మరి ఇప్పుడు అన్ని సంస్థలు సిట్టు లాంటి సంస్థలు ఉన్నాయి, సిఐడిలో అవి ఇవి ఉన్నాయి కదా తెలంగాణలో, వాళ్ళకి ఇవ్వచ్చు కదా. వాళ్ళకి ఏకుండా సిబిఐ కావాలి, సిబిఐ పైన నమ్మకం ఉందని సిబిఐకే రేవంత్ రెడ్డి అప్పగించడం అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. దీంట్లో రకరకాలు ఉండొచ్చు. కానీ రేవంత్ రెడ్డి అనుకున్నాడేమో మనకే మంచి పేరు వస్తుంది, కేసీఆర్ జైలుకు పోతే రేవంత్ రెడ్డి కాళేశ్వరం పైన విచారణ చేయించిండు, సిబిఐ కేసు అప్పచెప్పిండు అని చెప్పి అనుకుంటుండేమో. సిబిఐ కనుక కేసు తేల్చిర్రు అనుకో, ఖచ్చితంగా దీంట్లో బీజేపీ వాళ్ళు చెప్తారు, యో రేవంత్ రెడ్డికి మేము కాళేశ్వరం కమిషన్ గురించి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డికి చేతగాక బీజేపీకి ఇచ్చిండు, I mean సిబిఐకి ఇచ్చిండు, రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకు ఇవ్వకుండా మాతో అయితలేదు, మాకు చేతగాదిగా కేంద్రానికి ఇస్తున్నా అని చెప్పి సిబిఐకి ఇచ్చిండు, రేవంత్ రెడ్డి కాళేశ్వరం విషయంలో ఫెయిల్ అయ్యిండు అని చెప్పి బీజేపీ వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. సిబిఐ కనుక మొత్తం తేల్చి కేసీఆర్ లోపటేసిన అనుకో, అది బీజేపీ అంటే అని చెప్పి చెప్పుకుంటారు బీజేపీ వాళ్ళు. ఈ లాజిక్ ఎందుకు రేవంత్ రెడ్డికి అర్థం కాలేదు అనేది అసలు పెద్ద క్వశ్చన్ మార్క్ ఇది. రేవంత్ అన్నకి ఎందుకు అర్థం కాలేదు, రేవంత్ అన్న ఎందుకు టకటక టకటక సిబిఐ అని అనేసిండు అనేది చాలామందికి అర్థం కానటువంటి వ్యవహారం. కానీ కేసీఆర్ కేటీఆర్ని పిలిపించుకున్నాడు, పిలిపించుకొని మాట్లాడిండట, ఏడికైతే ఆడికే ఏదన్నా చేద్దాం, we are ready for anything అని చెప్పి కేటీఆర్తో కేసీఆర్ చెప్పిండు అనేది ఒక చర్చ. ఇప్పుడు మనం అసలు వీడియోలు మాట్లాడుకోవాలి, దీంట్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి చూపిస్తా. అయితే ఫస్ట్ ఎవరు ఎంఐఎంకి సంబంధించిన ఎమ్మెల్యే అక్బరుద్దీన్ చెప్తాడు. అక్బరుద్దీన్ ఏమంటాడంటే, కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ మంత్రులు తెలివి లేకుండా మాట్లాడుతున్నారు. ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదు, ప్రాజెక్టు నుండి ఒక్క ఎకరానికి నీళ్లు రావు అంటున్నాడు. శ్రీధర్ బాబు ఇచ్చిన రిప్లైలో ఏమో మూసీ నదికి కాళేశ్వరం ప్రాజెక్టు నుండి నీళ్లు తెస్తామని అంటున్నాడు. ఈ మంత్రులు ఏం మాట్లాడుతున్నారో వీళ్ళకే అర్థం కావట్లేదు. అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పినటువంటి మాట.
ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో కాళేశ్వరం నుండి మేము ఇక్కడికి మూసీకి నీళ్లు పట్టుకొస్తామని చెప్తున్నాడు. సారీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక్క ఎకరానికి కూడా నీళ్లు రాలేదు, కాళేశ్వరంకి వెళ్ళి ఒక ఎకరానికి కూడా నీళ్లు వారలేదు అంటున్నాడు. ఎవరు శ్రీధర్ బాబు ఏమో కాళేశ్వరం నుండి నీళ్లు మూసీకి పట్టుకొస్తాం అంటున్నాడు. అసలు నీళ్లు ఒక ఎకరానికి కూడా వారినప్పుడు నీళ్లు గీడిదాకా ఎందుకు వస్తాయి అని చెప్పి అక్బరుద్దీన్ అడిగినటువంటి ఒక ప్రశ్న. తర్వాత అక్బరుద్దీన్ ఇంకో మాట చెప్పిండు, కాళేశ్వరంపై విచారణ చేసేందుకు ప్రభుత్వం కమిషన్ వేసింది, కమిషన్ ఇంత పెద్ద బుక్ రాసి ఏం శిక్ష వేయాలో చెప్పకుండా మేము ప్రభుత్వానికి వదిలేస్తున్నాం అంటుంది, ప్రభుత్వం ఏమో శాసనసభలో నిర్ణయిస్తామని అంటుంది. కాళేశ్వరం కమిషన్ పెట్టిర్రు, మొత్తం విచారణ చేసిర్రు, అన్నిటికీ కారణం కేసీఆర్ అని చెప్పిర్రు, కానీ ఏం శిక్ష వేయాలో చెప్పలే. పెద్ద పెద్ద బుక్కులు రాసి మాకు ఇచ్చిర్రు తప్ప ఏం శిక్ష వేయాలి ఏం వేయాలనేది అసలు ఎందుకు చెప్పలేకపోయారు. ఇప్పుడు శిక్ష వేయాలంటే వీళ్ళు అసెంబ్లీలో చర్చ పెట్టినాక శిక్షిస్తారట. నిజంగా 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగినప్పుడు సిట్టు విచారణ చేసి సిబిఐ విచారణకు అప్పుడే ఇస్తే అయిపోతుండే కదా. ఇంత టైం వేస్ట్ చేసుడు ఎందుకు, కాళేశ్వరం గురించి విచారణ చేసుడు ఎందుకు, చర్చ పెట్టుడు ఎందుకు, ఇదంతా ఎందుకు? ఇది లాజిక్ పాయింటే అక్బరుద్దీన్ మాట్లాడింది. తర్వాత రేపు అసెంబ్లీ ఉంటుందో ఉండదో కూడా ఎమ్మెల్యేలకు తెలవడం లేదు, వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, మాకేం తెలుసు చెప్పండి, అక్బరుద్దీన్ ఓవైసీ చెప్తున్నాడు. రేపు అసెంబ్లీ ఉంటుందో ఉండదో కూడా తెలుస్తలేదు, రేపు అసెంబ్లీ ఉంటుందనే ముచ్చట ఇవాళ పొద్దుగాల 6 గంటలకు ఫోన్ చేసి చెప్తే తప్ప మాకు అర్థమైతలేదు అనేది అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పినటువంటి ఒక క్వశ్చన్. తర్వాత తెలంగాణ ప్రజలు మీకు ఓటు వేసి మీ ప్రభుత్వాన్ని అధికారం, తెలంగాణ ప్రజలు మీకు ఓటు వేసి మీ ప్రభుత్వానికి అధికారం ఇచ్చి బాధ్యత ఇచ్చారు, మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, మీరేమో ఏ నిర్ణయం తీసుకుంటారో చెప్పడం మాకు చెప్పలేదు, ఏం నిర్ణయం తీసుకుంటారో చెప్పడానికి మాకు చెప్తున్నారు. ఏం నిర్ణయం తీసుకుంటా ఇప్పుడు సారీ, ఇక్కడ రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే, అక్బరుద్దీన్ ఏం చెప్తున్నాడు, మీకు అధికారం ఇచ్చిర్రు జనం, మాకు ప్రతిపక్షం ఇచ్చిర్రు, మీరు ఏం నిర్ణయం తీసుకోవాలనేది ప్రతిపక్షం వాళ్ళని అడుగుతున్నారు, మేమేంది మీకు చెప్పేది, మీరు కదా తీసుకోవాల్సింది నిర్ణయము, సలహాలు సూచనలు ఇవ్వండి, ఏం తీసుకోవాలో మేము చెప్తామని చెప్పి మీరు మమ్మల్ని అడుగుతున్నారు, అధికారంలో ఉన్నది మీరు, డిసిషన్ తీసుకోవాల్సింది మీరు అనేది అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పినటువంటి మాట. తర్వాత ఈ కాళేశ్వరం విషయంలో Akbaruddin versus Revanth Reddy, MIM MLA Akbaruddin Owaisi కాళేశ్వరంపై logic అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అసహనంతో అరిచి అరిచి చివరికి చేసేదేమీ లేక దీనంగా ఇక నన్ను వదిలేయండి మహాప్రభు అంటూ దండం పెట్టి కింద కూర్చున్నాడు రేవంత్ అన్న, దండం పెట్టి కూర్చున్నాడు ఇక కథం. అయినా సరే ఆర్జీవీ చెప్పినట్టు నువ్వు ఎన్నిసార్లు కొట్టిన చావని పామురా అనే స్టైల్లో మళ్ళీ మళ్ళీ ప్రశ్నల వర్షం కురిపించిన అక్బరుద్దీన్ ఓవైసీ. ఇది ఒక అంశం. తర్వాత ఈ మొత్తం అక్బరుద్దీన్ ఓవైసీ అడిగినటువంటి ప్రశ్నలకు రేవంత్ అన్న ఏం సమాధానం చెప్పిండో నేను కొన్ని వీడియోలు మీకు చూపిస్తా, ఫస్ట్ చూడుర్రి. పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్పై మీరు సజెషన్స్ ఇవ్వండి. రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలు, అక్బరుద్దీన్ ఓవైసీ సజెషన్స్ కాదు ప్రశ్నలు అడుగుతుంటే రేవంత్ అన్న కోపం వచ్చి ఆయన ఏం మాట్లాడిండో ఒకసారి వీడియో చూడుర్రి.
Entire report is here. Now my government is table this report. We are asking your suggestions.
Not your decision. If you wanted to suggest, you can suggest. If you are not going to suggest also, we don't mind. Government is going to take a decision on this report. We will take a stringent action against all these corrupt people. I am going to take a decision. I am here to take a decision. I am not here to sitting just like that. I am the leader of the house. I know how to run the house. I know how to take a decisions in appropriate time. Thank you, Akbar Saab.
చూసిరు కదా, రేవంత్ అన్న చెప్తున్నాడు, నేను హౌస్ లీడర్ని, నేను డిసిషన్ తీసుకుంటా, నాకు హౌస్ ఎలా రన్ చేయాలో తెలుసు, మీరు సజెషన్స్ ఇస్తే ఇవ్వండి, లేదంటే లేదు అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. తర్వాత అక్బరుద్దీన్ ఓవైసీ సజెషన్స్ అడిగితే ఆయన నన్ను తిడుతున్నాడు, రేవంత్ రెడ్డి చెప్తున్న మాట. ఈ వీడియో కూడా చూడుర్రి.
जिम्मेदारी से आपसे सुझाव मांगे तो आप मुझे गाली दे रहे, मुझे क्यों सजेशन नहीं दे रहे साहब, आप गाली दे रहे। सजेशन दिए तो मैं इतना जल्दी रूम से क्यों भाग के आता हूं?
చూసిరు కదా, గాలి దేరే నన్ను తిడుతున్నాడు అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట. తర్వాత రేవంత్ అన్న ఇంకొన్ని మాటలు మాట్లాడిండండి. ఇంకేంది, అక్బరుద్దీన్ ఓవైసీ ఇదొకటి, కాళేశ్వరం గురించి అయిపోయింది. రైట్, ఇక కాళేశ్వరం కమిషన్ అక్బరుద్దీన్ వర్సెస్ రేవంత్ రెడ్డి, ఈ వీడియో చూడుర్రి, లాస్ట్ వీడియో ఇది. కాళేశ్వరం విషయంలో అక్బరుద్దీన్ వర్సెస్ ఓవైసీకి సంబంధించినటువంటి పంచాయతీ నడిచింది. రేవంత్ రెడ్డి ఎంత ఊగిపోతున్నాడు, ఎంత కోప్పడుతున్నాడో ఈ వీడియో చూడుర్రి.
Sir, we have given everything. So that is what I wanted to correct your records. Sir, he has referred everything. NDSA report, he has referred Vigilance and Enforcement report. You go through this. See, Akbar sahab, ये आप पूरा पढ़ो. 600 and साहब, नहीं, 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 नहीं. आपको मैं पेज वाइज दिखाता हूं. He has gone through everything. No, no, you are absolutely wrong, Akbar sahab. नहीं, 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 आप नहीं, हम सरकार चला रहे हैं, हमें पता है. We have no, you go through this page, you go through 600 and I will give you. नहीं, अरे साहब, ये बुक ले लो, सेकंड बुक ले लो सर, आप पूरा देखो NDSA report, Akbar साहब पूरा पढ़ो, बिना पढ़े आप मत बोलो. No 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 Akbar साहब, कभी कभी हम इंसान हैं, कोई भी गलत फहमी हो सकता है. आप मेरा अच्छा दोस्त है, मेरा अच्छा दोस्त, ये इसका मतलब ये नहीं है आप without verifying this record and report you cannot make such type of statements.
So let me complete. I'm not yielding, Akbar Sahab. I'm not yielding. No, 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 you are scolding like anything. I'm sorry, I'm sorry, I'm sorry. Absolutely, I'm sorry. I'm not going to yield. I'm not going to yield. You have taken much more time, more than 1 hour. No, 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 no. आप बुक, किताब कुछ भी पढ़ो, मगर गलत नहीं बोल सकते आप। नहीं, आप गलत नहीं बोल सकते। आप अगर वो सचमुच रहा तो sir, I have to answer. I'm the floor, I'm the leader of the house. I have to answer every question. I have to address every member. I have to reply.
To review.
No.
Commission does not
No, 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 you cannot.
The government is at the liberty to take steps pursuant to the final report of National Dam Security Authority as suggested it in accordance with the law.
Huh?
This is what it is saying. Page number 664. आप माइक में दे रहे, फिर भी बोल रहा हूँ।
Akbar Sahab.
చూసిరు కదా, ఇది రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం. ఇక రకరకాలుగా రేవంత్ అన్న పాపం బాధలో లేకపోతే కోపంతో, ఫ్రస్ట్రేషన్తో, డిప్రెషన్తో ఊగిపోతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ని ఎట్లయినా ఇరికియాలి, వచ్చే ఎన్నికలలో కూడా మనమే అధికారంలోకి రావాలి, 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, కోట్ల అవినీతి జరిగింది, ఏదో అవినీతి జరిగిందని చెప్పుకోవాలి. ఇప్పుడు అదే ఎజెండా కదా వీళ్ళదంతా. ఏదో ఒకటి చేసి సిబిఐకి ఇచ్చిండు. రేవంత్ అన్నకు తెలియనటువంటి విధం ఏంటంటే అసలు మనమే ఎంక్వైరీ చేసి మనమే కేసీఆర్ని లోపటెత్తే మైలేజ్ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుండే, కాంగ్రెస్కి వస్తుండే. ఇప్పుడు సిబిఐకి ఇవ్వడం ద్వారా బీజేపీ వాళ్ళు అంటారు ఇప్పుడు రేవంత్ రెడ్డితో కాలేదు కాబట్టి, శాతగాలే కాబట్టి సిబిఐకి ఇచ్చిండు, ఇప్పుడు సిబిఐ సత్తా ఏందో చూపిస్తామని చెప్పి ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా చెప్పుకుంటారు. రేపటి రోజు కాళేశ్వరం గురించి సిబిఐ ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీ రిపోర్ట్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చి తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అనుమతితోటి కేసీఆర్ని కనుక అరెస్ట్ చేస్తే, తర్వాత హరీష్ రావుని అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయితే దీంట్లో బీజేపీ. మోదీ కూడా చెప్పుకుంటాడు రేవంత్ రెడ్డికి శాతగాక బీజేపీకి ఇస్తే బీజేపీకి 2 నెలల్లో క్లోజ్ చేసిన కేసు అంతా, అది బీజేపీ సత్తా ఏందో, అది సిబిఐ సత్తా ఏందో అని చెప్పి మోదీ కూడా చెప్పుకుంటాడు. ఈ విషయం ఎందుకు రేవంత్ అన్నకు అర్థం కాలేదనేది ఒక $1 మిలియన్ క్వశ్చన్ మార్క్. సరే చూద్దాం ఏడిదాకా పోతాడు రేవంత్ అన్న, కానీ ఇది ఒక పెద్ద కుట్రతో కూడినటువంటి రేవంత్ రెడ్డి పని. ఈ కుట్ర ఏడిదాకా పోతుందో చూడాలి. కేసీఆర్ మాత్రం ఓపెన్గా చెప్పిండట, ఎక్కడి దాకా పోయినా చూసుకుంటాం, అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, సిబిఐ విచారణకి ఇచ్చినా, ఈడీకి ఇచ్చినా, ఇంకా పెద్ద పెద్ద విచారణకి ఇచ్చినా అన్నీ ఎదుర్కొంటాం, we are ready for everything అని చెప్పి కేసీఆర్ కేటీఆర్తో చెప్పిండట. ఎవరు బాధపడవద్దు, ఎవరు ధైర్యం కోల్పోవద్దు, అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి, నేనున్నా, నిజాయితీ గెలుస్తుంది, సత్యమే గెలుస్తుంది, వాస్తవమే గెలుస్తుంది అని చెప్పి కేసీఆర్ చెప్పిండు. అసలు రాహుల్ గాంధీ ఒక ట్వీట్ చేసిండు గతంలో. రాహుల్ గాంధీ చేసినటువంటి ట్వీట్కు కేటీఆర్ రీట్వీట్ చేసిండు. ఆ ట్వీట్ కూడా ఒకసారి చూడుర్రి. చూసిరు కదా, రాహుల్ గాంధీ పెట్టినటువంటి ట్వీట్ ఏంటిది తెలుసా? చెప్తా, జర్ర ఓపిక, ఒక ఏక్ మినిట్ లైన్ మే రూకో. ఏమేటిండంటే ఇగో, ED, CBI, IT etcetera are the longer government agencies. They have now become the BJP's opposition elimination cell. అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అత్యంత కీలకమైన సంస్థలు అవి. ఆ బీజేపీ కోసమే పనిచేస్తుంది. The BJP itself stepped in corruption is running a campaign to destroy democracy. డెమోక్రసీని destroy చేస్తుంది ఈ సంస్థలు అని చెప్పి ఆయన మాట్లాడిన మాటలు. తర్వాత కేటీఆర్ పెట్టిండు. కేటీఆర్ పెట్టింది ఏంటంటే, రాహుల్ గాంధీ ఏమో బీజేపీ జేబు సంస్థ సిబిఐ అని అంటాడు, తెలంగాణలో రేవంత్ రెడ్డి కాళేశ్వరం కేసును అదే సిబిఐకి అప్పగిస్తున్నాడు. మిస్టర్ రాహుల్ గాంధీ, మీ తెలంగాణ ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడో మీకు కనిపిస్తుందా? మీరు ఎన్ని కుట్రలు పన్నినా మేము చట్ట ప్రకారంగా రాజకీయాలు చట్టపరంగా రాజకీయంగా పోరాడుతాము. న్యాయ వ్యవస్థ మరియు ప్రజలపై మాకు నమ్మకం ఉంది, సత్యమేవ జయతే అని చెప్పి కేటీఆర్ పెట్టినటువంటి ఒక ట్వీట్ సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతుంది. ఆ ట్వీట్ కూడా ఆల్రెడీ నేను మీకు చూపించిన కదా, కేటీఆర్ పెట్టినటువంటి ట్వీట్. ఈ విధంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. సరే, ఏది ఏమైనా రేవంత్ రెడ్డి అడ్డంగా ఇరుక్కుపోయే కార్యక్రమం చేయబోతుండు. రేవంత్ రెడ్డి తనే ఫెయిల్ కావడానికి ఆ ఫెయిల్యూర్ని తీసుకుపోయి ఆయన సక్సెస్ ఆయన ఫెయిల్యూర్ అవుతుండు. వాస్తవానికి రేవంత్ రెడ్డి సక్సెస్ కావాలి ఈ విషయంలో. ఆయన సక్సెస్ తీసుకుపోయి బీజేపీలో పెట్టి ఆయన ఫెయిల్ అవుతున్నాడు. చూద్దాం ఏం జరగబోతుందో, అసలు వాస్తవాలు త్వరలో బయటకు వస్తాయి.